Hello guys, welcome to my channel Hello Kitchen Momకి. ఈరోజు మనం పీరియడ్స్ వల్ల చాలామంది పెయిన్ అయితే భరిస్తూ ఉంటారు. సో ఆ పెయిన్ అనేది ఎలా తగ్గించుకోవాలో వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధునిక జీవన శైలిలో మహిళలు ఆరోగ్యంపై శ్రద్ధ చాలా ముఖ్యమండి. మహిళలు శరీరంలోని ఋతుక్రమణం అలాగే పీరియడ్స్ ఒక సహజ ప్రక్రియ. ఇవి క్రమంగా తప్పకుండా ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా కీలకం. అయినప్పటికీ చాలా మందిలో మహిళలు పీరియడ్స్ సమయంలో తీవ్ర నొప్పి అలాగే తిమ్మిరి ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మొదటి 3 రోజుల్లో ఈ సమస్య అధికంగా ఉంటుంది. దీనివల్ల రోజువారీ పనులు చేయడానికి చాలా కష్టంగా ఉంటుంది. చాలామంది నొప్పి నివారణకు మందులపై ఆధారపడతారు, కానీ అవి ఎటువంటి ప్రభావం చూపవచ్చును. అందువల్ల పోషకాలు నిపుణులు నొప్పి నివారణకు మందులు బదులుగా ఇంటిలోనే నివారణకు చికిత్స చేయవచ్చని సూచించారు. బాధాకరమైన ఈ పీరియడ్ నుండి ఉపశమనం పొందడానికి 5 ఇంటి చిట్కాలు చూద్దాం. మొదటిది యోగా. యోగాతో మీ నొప్పిని తగ్గించుకోవచ్చు. మత్స్య ఆసనం వంటి యోగా భంగిమలు దిగువన శరీర రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఋతు ప్రవాహం సజావుగా సాగడానికి దోహదపడతాయి. అయితే ఋతుకాలంలో దూకుడు వ్యాయామాలు చేయకూడదు. ఈ విధంగా మనం వ్యాయామాలు ఋతుక్రమంలో కాకుండా మిగిలిన టైంలో మనం ఇలా చేయడం వల్ల మనకి నొప్పి నివారించుకోవడానికి ఒక మంచి ఉపశమనం కలుగుతుంది. 2, మెంతులు. మెంతి గింజల్లో కూడా నొప్పిని ఉపశమనానికి ఉపయోగించడం. 1 టేబుల్ స్పూన్ మెంతి గింజలను అర టేబుల్ స్పూను ఉప్పుతో కలిపి కొద్దిగా నీటితో మింగాలి. మెంతుల్లోని యాంటీ ఇన్ఫ్లమేషన్ లక్షణాలు ఋతు తిమ్మిర్లను అలాగే తగ్గించడంలో సహాయపడతాయి. ఉప్పు తేమను అందించడం వల్ల ఉపశమనాన్ని నివారించవచ్చు. ఈ విధంగా మీకు నొప్పి ఉన్న టైంలో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మూడోది సోంపు వాటర్. పీరియడ్స్ సమయంలో సోంపు నీళ్లు తాగడం మంచిది. ఒక గ్లాసు నీటిలో 1 టేబుల్ స్పూన్ సోపు గింజలను, 1 టీ స్పూను వామును గింజలు వేసి బాగా మరిగించి వడకట్టి ఈ నీటిని రోజు తాగడం వల్ల ఋతు నొప్పిని తగ్గించవచ్చు. దీనితో శరీరంలో వాతపిత్త నుండి కూడా ఉపశమనం కలుగుతుంది. ఈ విధంగా మీరు వారంలో కనీసం డేటు పీరియడ్స్ వచ్చే ముందు మీరు ఇలా చేయండి. ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ అయితే ఉంటుంది. 4, హాట్ ప్యాక్. పీరియడ్ సమయంలో నొప్పి ఎక్కువగా ఉన్నప్పుడు హాట్ ప్యాక్ని ఉపయోగించడం ఉత్తమం. ఇది ఉదర ప్రాంతాలు చుట్టూ ఉన్న కండరాలను వదులు చేసి విడుదల చేసి నాడీ వ్యవస్థను ప్రశాంతంగా పరుస్తుంది. తదుపరి ఋతుక్రమంలో తిమ్మిర్లు ఉన్నా కూడా తగ్గించడంలో మేలు చేస్తుంది.
5. చిలకడ దుంప, అవకాడో. ఇవి కూడా పీరియడ్ టైంలో చాలా ఉపశమనాన్ని తగ్గిస్తాయి. పీరియడ్ సమయంలో పచ్చి చిలకడ దుంప లేదా స్వీట్ పొటాటో అంటారు. వీటిని తీసుకోవడం వల్ల అవకాడోతో కలిపి వాటి నుండి కూడా మనకి మంచి సుగంధాలతో మనం వీటిని ద్రవాల రూపంలో లేదంటే స్నాక్ రూపంలో తీసుకోవడం వల్ల తిమ్మిర్లు అలాగే వాపు తగ్గడం వంటి మానసిక స్థితి నియంత్రణలో సహాయపడడంలో అవకాడో కూడా ఆహారంలో చేర్చుకోండి. మన ఇంట్లో మనం రోజువారీ వాడుకునే వాటిలో వీటి ఐదుటిని చేర్చుకోవడం వల్ల పీరియడ్ టైమ్స్లో మనకి ఉపశమనానికి చాలా మెరుగ్గా ఉంటుందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. మనం ఎక్కువ మందులపై డిపెండ్ అవ్వడం వల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే సూచనలు అలాగే.